నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమం కావాలంటే మళ్ళా జగనన్నే రావాలి, ఎంపీ భరత్ రామ్. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇదే మాదిరిగా కొనసాగాలన్నా, పేదల జీవితాల్లో వెలుగులు నింపాలన్నా మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డే రావాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. రాజమండ్రి నగరంలోని 24వ వార్డు నల్లమందు సందు బ్రహ్మంగారి ఆలయం నుండి ప్రారంభమైన వార్డు పర్యటనలో ఆయన పాల్గొన్నారు. నగరంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే దానికి జగనన్న సహకారం, ప్రోత్సాహమే కారణమన్నారు. సీఎం జగనన్నకు రాజమండ్రి అంటే ప్రత్యేక అభిమానమని, సీఎంఆర్ఎఫ్ నిధులు ఎంతో మందికి ఇచ్చి వారి జీవితాలలో వెలుగులు నింపారని చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులలో వైద్యానికి సామాన్యుడు ఖర్చుకు భయపడకుండా సీఎం జగన్ను కోరగానే సీఎంఆర్ఎఫ్ మంజూరు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో 24వ వార్డు ఇన్ఛార్జ్ అరవ సురేష్ కుమార్, మాజీ కార్పొరేటర్ బెజవాడ రాజ్ కుమార్, ఎజ్జవరపు శ్రీనివాస్, పిల్లి పరలోకం, మడ్డు సతీష్, కటకం చిన్న తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. నమస్తే, బాగున్నారా?
బాగున్నాను.
వస్తుందా పెన్షన్?
వస్తుందండి.
ఎవరు ఇస్తున్నారు పెన్షన్?
జగన్ గారు ఇస్తున్నారండి.
జగన్ గారు గుర్తేంటి మరి?
జగన్ గారి గురించి ఫ్యాన్ అండి.
సరే, మర్చిపోకండి.
పిన్ని గారండి.
ఓహో, దా నెక్స్ట్
అందుకేనండి. అలాగే.
అమ్మ వాలంటీర్ ఎవరు? దా నువ్వు ముందర నన్ను
ఉంది, చూసాను మన లిస్ట్లో
పెట్టుకో డబ్బులు.
ఉన్నారా
ఉంది, మన లిస్ట్లో చూసా నేను ఉంది.
బాబు? చల్లగా ఉండాలా, ఓటు మీకే వేస్తాం బాబు, నువ్వే కావాలా.
సరే సరే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే. దా.
వాళ్ళ అమ్మాయి కాలతీర్చాడు వాళ్ళ అమ్మాయి.
అవునా?
సార్, ఇల్లు పెట్టుకుంటే సైట్ ఓపెన్ అవ్వలేదన్నారండి. ఎన్నిసార్లు సచివాలయం తినే ఎవరూ చేయలేదు సార్.
కాదు, హామీ పత్రం ఇచ్చారా?
నాకు అసలు ఏమీ ఇవ్వలేదండి.
కాదండి, అస్సలు రాలేదు, సైట్ ఓపెన్ అవ్వదు.
ఎన్నాళ్ళ క్రితం? 2 ఏళ్ళు అయిందా?
అప్పుడే 3 నెలలు అయింది సార్. ఒక్క వాలంటరీ కూడా లేదు, వాలంటరీ కూడా లేదండి.
3 నెలల? అప్పుడు దాకా ఏం చేస్తున్నా? కాదు, హామీ పత్రమా?
అయ్యారా ఇచ్చారు, మా దగ్గర
బిల్డప్
దా ముందర పెన్షన్ డబ్బులు తీసుకో, ముందర పెన్షన్ డబ్బులు తీసుకో.
లేకపోతే ఎలా బతుకుతామండి? బాబు ఇల్లు లేదు, వాకలు లేదు, ఏటాల కాలం అద్దెలు కట్టుకోలేకపోతున్నాం.
అమ్మ నేను ఒకటి చెప్తాను
ఇచ్చారు, మేమే
పట్టా ఇచ్చారు కదా,
ఒకసారి.
ఇచ్చేది అంతే కదండి.
అదే మొన్న ఎంపీ గారు చెప్తారు, ఆలకించు.
మీకు తెలియదు ఏముంది?
అదే చెప్తారు, ఆలకించు ఒకసారి, సార్ చెప్తారు కదా.
ఇప్పుడు హామీ పత్రాలు ఏదైతే ఇచ్చారమ్మా దాని ప్లేస్లోనే ఇళ్ల స్థలాలు ఇచ్చే ఎలక్షన్కి వెళ్తాను. చాలా మొన్న కాదు, ఇళ్ల స్థలాలు ఇచ్చే వెళ్తాను.
అలాగేనండి, మేము మర్చిపోమండి.
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ఇవ్వకపోతే ఇంక నేను ఎందుకు ఇక్కడ ఎంపీ కింద ఎమ్మెల్యే కింద వస్తున్నాను కదా. అమ్మ ఇదివరకు పెన్షన్ ఎలా ఇచ్చేవారు? లైన్లో నుంచునేదానివా? ఈ మధ్యకాలంలోనే వచ్చిందా పెన్షన్?
లేదండి, మా లైన్లో నుంచి
అది కాదమ్మా,
పూర్వం 5 ఏళ్ళ క్రితం.
5 ఏళ్ళు బట్టి రాలేదండి నాకు.
ఎప్పుడో ఎన్నాళ్ళ క్రితం వచ్చింది?
ఏమో 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళ?
డ్వాక్రాలో తీసేసి అయ్యగారు పింఛను రాశారండి.
ఓకే ఓకే సరే పద ఉండమ్మా, మర్చిపోకుండా.
అమ్మా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. 2 ఓట్లు ఇస్తారు, 2 ఫ్యాన్ గుర్తు.
అలాగే వేస్తాం.
ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మీరు అందరూ ఆశీర్వదించండి.
మీకేం వస్తుంది పెన్షనా?
మనకి రాజమండ్రి మంచి జరుగుతుంది.
మీకు కూడా
వెలుగుబందలో స్థలం ఇచ్చారు సార్ కట్టుకోవడానికి.
మా బిడ్డలు అంటారు కదా, మాకు ఏదైనా దావసి పెడితే
నాకు స్తోమత లేక ఆగాను.
ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు
మేము
కట్టించి ఇచ్చేయమని
ఇస్తారు.
వేస్తాం.
అడుగుతున్నాను నన్ను.
పెట్టిద్దాం.
వేయకుండా ఉండండి, మాకేదో ఇల్లు బాగలేదు, ఇలా ఇలా పడి ఉంటున్నాం ఏటల కాలంలోనే.
అంటే ఫేజ్ మేనర్లో కడుతున్నారు. ఫస్ట్ ఫేజ్లో 8,000 ఇల్లులు కడుతున్నారు, మొత్తం 40,000 ఇల్లులు ఇస్తున్నారు. సో అందరికీ ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మీకు చేయిస్తాను.
Okay sir.
ఇప్పుడు నేను నెక్స్ట్ మీ అందరి ఆశీర్వాదం ఉంటే
సురేష్ గారు మీరు చెప్పండి.
అమ్మా చెప్తారు కదమ్మా,
రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ ఇల్లులు కట్టించే ఏర్పాటు కూడా చేస్తాను.
కాలువ కొంచెం బాగోలేదు.
అదే చెప్పాను ఎంపీ గారు, చెప్పాను, కాలువ పెట్టిస్తానమ్మా.
పెట్టించేటప్పుడు ఏవి నువ్వు అలా చేయించాలి పని. రమ్మను
అంటే ఏం ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు.
భయపడిపోతారండి.
రమ్మను.
Yes ma'am.
ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నావు మా పెన్షన్? 10 ఏళ్ళ?
ఏమి ఇవ్వలేదు నాకు.
ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు?